చాలా సంతోషం. మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్గా నారాలోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గం. నారాలోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం ఉద్దేశాలని ఇంతకుముందే వివరించారు. చాలామందికి వ్యాధులు వచ్చినప్పుడు ఆఖరి నిమిషం దాకా నిర్ధారణ కాక చనిపోయే పరిస్థితి. అలా కాకుండా ఈరోజు వైద్య ప్రపంచంలో ఆధునిక సాంకేతికంగా అన్ని రకాల కూడా మంచి మందులు వచ్చి ఉన్నాయి, మంచి ఆపరేషన్లు ఉన్నాయి. కానీ ముందస్తుగా గుర్తించలేక చనిపోయే పరిస్థితి. ముఖ్యంగా సామాన్య ప్రజలు, పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు అవగాహన లేక, అంటే ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా అవగాహన లేక కొంతమంది, అవగాహన ఉన్న ఆర్థిక స్థాయి సరిపో కొంతమంది ఆ వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేసుకునే పరిస్థితి. అందుకే నారాలోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో అనేక హాస్పిటళ్ళు స్నేహితుల సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నారాలోకేష్ ఆరోగ్య రక్ష అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ నెల 22వ తారీఖున, అంటే వచ్చే ఆదివారం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం దేవరపాలెంలో నరసింహస్వామి పాదాల చెంత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అక్కడి నుంచి నిరంతరం పైలట్ ప్రాజెక్ట్ కింద దేవరపాలెం ఎంపిక చేసుకున్నాం. దేవరపాలెం పైలట్ ప్రాజెక్టులో అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి మిగతా ప్రాంతాల్లో కూడా నియోజకవర్గంతా దీన్ని చేయాలని ఒక ఆలోచన. దీనివల్ల కొన్ని వేల మంది పేదలకి, నిరుపేదలకి, సామాన్య కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలకి మేళ్లు జరిగే పరిస్థితి. పేదవాడి వాకిటి ముంగిటికే ఏదైతే ఆ యొక్క ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని తీసుకెళ్లే పరిస్థితి. ఈ కార్యక్రమానికి నారాలోకేష్ గారి పేరు పెట్టడం చాలా సంతోషం. ఎందుకని చెప్తున్నానంటే, ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సర్వనాశనమైన పరిస్థితుల్లో అయినా కూడా ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేధింపు చర్యల్ని భరించలేక చాలామంది వీధుల్లోకి రాని పరిస్థితుల్లో నారా లోకేష్ గారు యువ నాయకుడిగా, నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా, ఎన్టీ రామారావు గారి మనవడగా వీధుల్లోకి వచ్చాడు, పోరాటం చేశాడు. యువగళం పాదయాత్రతో రాష్ట్రం నలుమూలలా కూడా తెలుగుదేశం పార్టీని, ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేకతని హోరెత్తించి ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా జోరెత్తించారు. నారా లోకేష్ గారు పాదయాత్రకి అడుగడుగునా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడ్డంకులు సృష్టించినా వెన్ను చూపకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా, అర్ధరాత్ర, ఉదయమా మధ్యాహ్నమా తేడా లేకుండా రాష్ట్రం అంతా కూడా నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఒక ప్రజా ప్రభంజనమైంది మొత్తం. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే దాంట్లో, తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించే దాంట్లో నారా లోకేష్ గారి పాదయాత్ర ఒక కీలక ఘట్టం, ఒక అద్భుత ఘట్టం, ఒక చిరస్మరణీయమైనటువంటి ఘట్టం. అనేక రకాల పోరాటాలు సాగుతూ ఉంటాయి రాజకీయాల్లో. ఆ పోరాటాల్లో కొన్ని పోరాటాలకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ప్రజల్ని కదిలించిన నారా లోకేష్ గారి పాదయాత్ర యువతకి నారా లోకేష్ గారి ఆదర్శం. అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, పార్టీ కార్యకర్తలారా రాజకీయ కార్యకలాపాలే కాకుండా సేవా కార్యక్రమాలు దృష్టి పెట్టండి, ప్రజలతో దగ్గరకండి, ప్రజలతో మమేకం కండి అని చెప్పని వారి యొక్క మాటల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా పాటిస్తాం. నాలాంటి ఎమ్మెల్యేలు ఆనాడు 16 నెలల అధికారాన్ని వదులుకొని, నాలాంటి ఎమ్మెల్యే ఆనాడు 16 నెలల అధికారాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నారా లోకేష్ గారు ఒక ప్రధాన కారణమని నారా లోకేష్ గారు అంతగా నన్ను ఆకర్షించాడని కూడా చెప్తున్నా. అందుకే అంత నాయకత్వ లక్షణాలు, పోరాట పటిమ, ఒక మంచి రాజకీయ వారసత్వం ఇన్ని కలగలిపినటువంటి నారా లోకేష్ గారి పేరుతో నారా లోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్గా నిరంతరం ముందుకు సాగాలని, అందుకు స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించి నాయకులందరం కూడా నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఈ యొక్క దాట్ల చక్రవర్ధన్ రెడ్డికి అన్ని రకాల అండగా ఉంటామని మాట ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఒక మంచి కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో మీ ద్వారా మీరు కూడా దీంట్లో పాలు పంచుకున్నందుకు, మీ ద్వారా దీన్ని ప్రజలకు చేరువవుతున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి, ఆయన చేసే కార్యక్రమాల గురించి, ఆయన ప్రజలకు సంబంధించి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎవరైనా ఆయన సంప్రదించినా ఆయన ఎప్పుడు ముందుండి ఎన్నో కార్యక్రమాలు, ప్రజారక్షణగా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టారు నెల్లూరు రూరల్లో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో.
ఆయన మనసులో నుంచి వచ్చిన ఒక మానస పుత్రిక లాంటి ఒక మంచి ఆలోచన నారాలోకేష్ ఆరోగ్య రక్ష. ఈ కార్యక్రమం పేరు నారాలోకేష్ ఆరోగ్య రక్ష. దీనికి పూర్తిగా కర్త, క్రియ, కర్మ మొత్తం మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన మధ్యలో మెలిగిన ఒక మంచి ఆలోచనకి కార్యరూపం దాల్చాలని ఈరోజు మేము నిశ్చయించాం. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కువ మంది పేద మరియు మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలు ఎక్కువగా నివసిస్తుంటారు. డబ్బులు ఉండేవాళ్ళు, ఉన్నత స్థానానికి చెందిన వాళ్ళు ఎంత ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత ఖర్చైనా చేసి చెన్నై, బెంగళూరు, nellore ఎక్కడైనా వెళ్ళి చూపించుకోగలరు. కానీ పేద ప్రజలు, దిగువ ఇంకా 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 కింద స్థాయి ప్రజలు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఆరోగ్య సమస్య వస్తే కూడా అసలు దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, చిన్న జ్వరం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలా, రెండు రోజులు అయింది, 3 రోజులు అయింది, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, అసలు ఎంత అవగాహన ఉండదు. అవగాహన ఉన్నా కూడా 3 రోజులు మనం జ్వరం వచ్చింది.